అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఈ మే నెల 20వ తేదీ వరకు కూడా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 తారీఖు లోపు ఇంకా చాలామంది రైతులు అప్లై చేసుకోకపోవడంతో ఈ యొక్క దరఖాస్తుల గడువును 25వ తేదీ వరకు కూడా పెంచడం జరిగింది. మరి ఈ నెల 25 లోపు ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులు కూడా దరఖాస్తు చేసుకోవాలా వద్దా అనే విషయాన్ని కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి జూన్ 12వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఈ డబ్బులు అంటే ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారికి డబ్బులు వస్తాయా రావా, మీకు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా, అలాగే 25వ తారీఖు లోపు ఎక్కడికి వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి, ఇక గత ప్రభుత్వంలో లబ్ధి పొందుతున్న వారు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. ప్రభుత్వం మరొకసారి తాజా సమాచారాన్ని వెల్లడించడం జరిగింది. ఇక అలాగే మనకు ఈ నెల 12వ తారీఖున విడుదల చేసేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు ఏ రైతులకు ముందుగా వస్తుంది, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా వస్తుందనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మరొక భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇది మళ్ళీ కూడా అంత కొత్తగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందండి. ఇబ్బంది ఉన్నటువంటి రైతులు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ బ్యాంక్ ఖాతాలకు ఇస్తారు, ఈ బ్యాంక్ ఖాతాకు అవసరమైనటువంటి ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే మనకు లైక్ చేసి షేర్ చేస్తున్నారు. వారితో పాటు మీరు కూడా లైక్ చేసి షేర్ చేసేయండి కొత్తగా చూస్తున్న వారైతే. అలాగే ఇప్పటికీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా సరే కొత్తగా మన వీడియోస్ను చూస్తూ ఉంటే తప్పకుండా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటుంది మీ derangula Mahesh channel. Genuine information ఉంటుంది మీ derangula Mahesh ఛానల్ ద్వారా. దయచేసి మీరు ఖచ్చితంగా మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఎదురుగా మీరు వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి 20వ తారీఖు వరకే ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన గడువును, అంటే దరఖాస్తు చేసుకోవడానికి ఉన్నటువంటి గడువును 25వ తారీఖు వరకు కూడా పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఈ నెల 25వ తారీఖు లోపు, అంటే మనకి ఈరోజు 23, మరి 24, 25 మరొక 2 రోజుల్లో మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి ఎవరు అప్లై చేసుకోవాలి అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, భూమి క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు, అంటే అమ్మిన వారు, కొనుగోలు చేసుకున్నవారు, అలాగే మనకు ఎవరైతే మనకు భూ యజమాని కనుక ఏదైనా కారణాల వల్ల చనిపోయి ఉంటే వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. వారి కోసమే మనకు మళ్ళీ కూడా దరఖాస్తు గడువును పెంచింది. అంటే ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుంటుంది. అంటే కుటుంబంలో ఒక నలుగురికి భూమి ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తించే విధంగా కూడా మనకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఆ విధంగానే మీరు ఇక్కడ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి వెంటనే ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఏదైనా కారణాల చేత అప్లై చేసుకోలేక ఇబ్బంది ఉన్నటువంటి వారు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, మీ యొక్క ఫోటో, అలాగే మనకు ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా మనకు దరఖాస్తు అనేది చేసుకోండి. మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు ఈ యొక్క పథకానికి అప్లై చేయిస్తారనమాట. మరి ఇక్కడ మీరు మీ యొక్క మండలంలో అప్లై చేసుకుంటే తర్వాత జిల్లాకి వెళ్తుంది. జిల్లా నుంచి రాష్ట్రానికి, అక్కడ రాష్ట్రానికి వెళ్ళి అక్కడ నుంచి కూడా మనకు అప్రూవల్ అయితే వచ్చి మీరు అర్హుల జాబితాలో మీకు చోటు అయితే వస్తుందన్నమాట. మరి ఇంత ప్రాసెస్ ఉంది కాబట్టి మరొక 2 రోజులు మాత్రమే సమయం ఉంది మనకు. వెంటనే కూడా 25వ తేదీ సాయంత్రం లోపు మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకునేయండి. మరి పిఎం కిసాన్కి అయితే నిరంతర ప్రక్రియ, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకానికి అలా కాదు, మీరు ఖచ్చితంగా ఇచ్చినటువంటి తేదీలోపే మీరు అప్లై చేసుకోవాలి. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకానికి వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ 2 రోజుల్లోపు 25వ తేదీ సాయంత్రం లోపు మీరు దరఖాస్తు చేసుకోండి. అలాగే ఇప్పటికే మనకు దరఖాస్తు చేసుకున్న రైతులంతా కూడా పేర్లు చెక్ చేసుకునే టైం అయితే వచ్చిందండి. తప్పకుండా మీరు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో మీరు భాగమయ్యారా లేదా, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పే విషయాన్ని మీరు తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఎవరైతే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గత ప్రభుత్వం నుంచి కూడా రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ మీకు ఈ యొక్క పథకం డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. నేను చాలా వీడియోల్లో చెప్పాను ఈ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి. ఇక మీరు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే మీరు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీకు అర్థం కాకపోతే నేను ఇక్కడ చెప్తాను, మరి దాని ప్రకారం చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, మీరు మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నేను పెట్టాను వీడియో అనేది, దాని ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు నేరుగా ఇక్కడ వీడియో చూస్తున్న తర్వాత, వీడియో అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్ తీసుకుని గూగుల్లోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అనే వస్తుంది. ఆ చెక్ స్టేటస్ పైన నొక్కి మీరు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్న వారు కానీ, అలాగే ఇదివరకే అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులు ఏం చేస్తారంటే నేరుగా ఆ చెక్ స్టేటస్ దగ్గర ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబరు క్లిక్ చేసి, అంటే మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి తర్వాత పక్కనే క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అక్కడ కనిపిస్తుంది అనమాట, మీకు డిస్ప్లే అవుతుంది. అంటే మీకు అర్హులా కాదా, ఈ యొక్క పథకం వస్తుందా రాదా అని చెప్పేసి అన్నీ కూడా వెరిఫైడ్ అని ఉండాలి. వెరిఫైడ్ అని ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. వెరిఫైడ్ అని కనుక లేకపోతే మీ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావు, పెండింగ్ అని ఉంటే. మరి ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. ప్రతి రైతు కూడా స్టేటస్ చెక్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మరొక 15 రోజుల్లో అంటే వచ్చే నెల 12వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా దాదాపు మనకు 12,000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతుల సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అయితే రాబోతుంది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రైతులు ముఖ్యంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ ఎన్పిసిఐ లింక్ అయినటువంటి రైతుల బ్యాంక్ అకౌంట్లోకి ముందుగా డబ్బులు అయితే వస్తాయని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా నిర్ణయించడం జరిగింది. మరి ఒకేసారి రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కానీ పంటలు నష్టపోయి ఉన్నారో, అంటే ఎవరైతే మనకు ఈ యొక్క వరి పంట కానీ ఉద్యాన పంటలు కానీ ఏవైతే నష్టపోయి ఉన్నారో, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఎర్రకాలువ పొంగి అప్పట్లో చాలామంది రైతులు నష్టపోయారు. మరి ఆ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ సాయాన్ని అందించడంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ సాయాన్ని కూడా అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి మన కూటమి ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా హెక్టారుకు 17,000 రూపాయల నుంచి కూడా మనకి యొక్క డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ప్రకటించాయి. ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉందండి రైతుల లిస్ట్ అనేది. ఒకసారి మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి తెలుసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి కూడా మరొక 2 రోజుల్లోపు 25వ తారీఖు లోపు అప్లై చేసుకోండి. మరి ఇలా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదలవుతుంది. లేకపోతే మీ యొక్క ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు జమ అయ్యే అవకాశమే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయొద్దు, చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి పైసలు డబ్బులు రావాలంటే. అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకొచ్చిందండి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. దీనిని భూధార్ కార్డు, మనకి ఏ విధంగా ఆధార్ కార్డు ఉందో ఆ టైప్లో రైతులకు భూధార్ కార్డు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నానంటే ఇది ఎంత ఇంపార్టెంటో ఈ కార్డు మీరు అర్థం చేసుకోవచ్చు. వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈ యొక్క కార్డుకు ఈ రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోండి. రైతు ఫార్మర్ రిజిస్ట్రేషను మీకు వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. మరొక 2 రోజుల సమయం ఉంది, ఖచ్చితంగా అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.